పరమ గమ్యం. ఆధ్యాత్మికతను కొందరు మతంగా పొరపడతారు. వాస్తవానికి ఆధ్యాత్మికత అనేది గొప్ప నాగరికత. వ్యక్తి చేతనను ఉన్నతీకరించే ఒకానొక రసాయనిక ప్రక్రియ ఇది. తద్వారా సమాజాల హుందాతనాన్ని పెంచే సామాజిక ఉద్యమం పేరు ఆధ్యాత్మికత. ఆదర్శప్రాయమైన శాంతియుతమైన సమాజాల ఆవిర్భావానికి మనిషి ఆధ్యాత్మికత ఆధ్యాత్మిక సాధకుడు కావటమే గొప్ప ఆలంబన. జీవుడు దేవుడు ఒకరేనని చెబుతుంది వేదాంతం. సిద్ధాంతపరంగా అది నిజమేనని అనిపించినా ఆ విషయంలో మనసులో ఓ మూల సందేహం పీడిస్తుంది. అక్షర రూపంలోనే తప్ప అనుభూతి పూర్వకంగా దాన్ని గ్రహించలేకపోవటం అందుకు కారణం. పరిపూర్ణమైన అనంత చైతన్యంలో తాను ఒక భాగమని ఎరుక ఏర్పడితే ఆ సందేహం పటాపంచలవుతుంది. ఆధ్యాత్మిక సాధనకు అంతిమ లక్ష్యం అదే. ఒక విషయాన్ని ఇంద్రియాల ద్వారా నేరుగా గ్రహించడాన్ని ప్రత్యక్ష జ్ఞానం అంటారు. ఇంద్రియ గోచరం కాని లేదా ప్రత్యక్షంగా తెలుసుకోలేని సత్యం వేరే రకంగా ఎరుకలోకి వస్తే అది పరోక్ష జ్ఞానం. బాహ్యమైన ఈ రెండూ కాక అంతర్గతంగా ఓ మనిషి తానెవరన్నది స్పష్టంగా గుర్తించడాన్ని స్వస్వరూప జ్ఞానంగా చెబుతారు. ఈ స్థితిలో జీవుడికి దేవుడికి అభేదం అనుభవానికి వస్తుంది. బ్రహ్మానందం కలుగుతుంది. అద్భుతమైన ఆ అనుభవాన్నే శంకర భగవత్పాదులు అపరోక్ష అనుభూతిగా వర్ణించారు. పరమాత్మ చైతన్యంతో సాధకుడు అద్వైత స్థితిని సాధించినప్పుడు కలిగే దివ్యానుభవమే అపరోక్ష అనుభూతి, అదే ముక్తి. దీన్ని శంకరులు ఓ చక్కని కథ రూపంలో వివరించారు. ఆ కథలో ఓ చిన్నారి రాజకుమారుడు దారి తప్పి అడవిలో చిక్కడిపోతాడు. అక్కడి ఆటవికులు బాలుణ్ణి పెంచి పెద్దవాణ్ణి చేస్తారు. రాకుమారుడు గొప్ప వేటగాడిగా రూపొందుతాడు. ఈ స్థితిలో తటస్థపడిన ఒక ఓ వయోవృద్ధుడు అతన్ని గుర్తుపడతాడు. అతడిలో తానొక రాకుమారుడన్న ఎరుకను కలిగిస్తాడు. క్రమంగా ఆ యువకుడిలో ఆ భావం స్థిరపడుతుంది. ఒకటొకటిగా రాజలక్షణాలు అతడిలో పొటమరిస్తాయి. తన్ను తానెరుగుట అనే వేమనయోగి పరకు అని వేమనయోగి పేర్కొన్న స్థితి అదే. చివరికి ఆ కథలోని యువకుడు రాజ్యాధికారాన్ని సైతం చేజిక్కించుకుంటాడు. ఈ కథలోని అంతరార్థం గ్రహిస్తే లోకంలోని ఆధ్యాత్మిక సాధకులందరూ కథలోని రాకుమారులేనన్న సత్యం బోధపడుతుంది. కథలో వయోవృద్ధుడు కథలో వయోవృద్ధుడు పోషించిన పాత్రను సాధకుల విషయంలో ఆధ్యాత్మిక గురువులు నిర్వహిస్తారు ఆధ్యాత్మిక గురువులు నిర్వహిస్తారు. శిష్యుల చైతన్యాన్ని బ్రహ్మతత్వంతో ఏకం చేసి వారిని నిరంతరం ఆనందమయ స్థితిలో నిలుపుతారు. చిక్కటి పెరుగును చిలికి వెన్నగా తీసి మజ్జిగ చేశాక ఆ వెన్న ముద్ద మజ్జిగలో వేస్తే తేలుతుందే గాని దానిలో కలిసిపోదు. జ్ఞానము అంతే. శిష్యుడు నిసర్గ చైతన్యాన్ని అంటే పెరుగు, గురువు చిలికి జ్ఞానం అంటే వెన్న వెలికితీస్తాడు. ఇక ఆ జ్ఞాని సంసారంలో ఉన్నా దానిలో మునిగిపోడు, తిరిగి లీనమైపోడు. మహాభారత మహాభారతం అరణ్య పర్వంలో ధర్మవ్యాధుడు ప్రజ్ఞాహర్మ్య సంరూఢుడు, ప్రజ్ఞ అనే మేడపై అధివసించినవాడు అని వర్ణించింది. ఆ తరహా బ్రహ్మత్వం సిద్ధించిన జ్ఞానినే అలా అపరోక్ష అనుభూతిని సాధించే జీవన్ముక్తుడిగా నిలవటమే ఆధ్యాత్మిక సాధనల పరమ గమ్యం.